అందరికీ నమస్కారం. సావిత్రి గారు, ఈ పేరు ప్రతి తెలుగు ఇంట్లోనూ, ప్రతి ఒక్కరి హృదయంలోనూ శాశ్వతం, అజరామరం. అందరికీ సావిత్రి గారు, నాకు మాత్రం అమ్మ. అమ్మ కనిపిస్తే వెండితెర వెలిగిపోయేది. ఒక చూపు, ఒక నవ్వు, ఒక కన్నీరు, ఇవి చాలు. అమ్మ ఎప్పుడు నటించలేదు, ప్రతి పాత్రలోనూ జీవించారు అని చెప్పడానికి. మాయాబజార్లో శశిరేఖ, మిస్సమ్మలో మేరీ, దేవదాసులో పార్వతి, ఇలా ఒకటి రెండేంటి, ఆ అమ్మ పోషించిన ప్రతి పాత్రలోనూ మనం ఇంకెవ్వరినీ ఊహించలేము. ప్రతి పాత్రకి అమ్మ ప్రాణం పోసింది. అందుకే సావిత్రి గారు అనే పేరు ప్రతి హృదయంలోనూ శాశ్వతం. ఊహ కూడా తెలియని రోజుల్లో నాకు దక్కిన అదృష్టం వెలుగు నీడల్లో అమ్మ భుజాన్న నేను కనిపించడం. ఒక నటిగానే కాదు, నిర్మాతగా, దర్శకురాలుగా, అందరికీ సహాయం చేసిన దేవతగా కలకాలం చెరగని తరగని పేరు అమ్మ సొంతం. సెట్స్లో నాన్నగారిని కలవడానికి వెళ్ళినప్పుడు, అలాగే సావిత్రి గారు ఇంటికి వచ్చినప్పుడు, I have so many beautiful memories with her. ఆవిడ జ్ఞాపకం నాకు ఒక అదృష్టం. ఆవిడ తెలుగు తెరపైన అద్భుతం. సావిత్రి గారు కలకాలం శాశ్వతం, అజరామరం.